ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తల్లిదండ్రులు బిడ్డలకి జ్ఞాన బోధ కానీ బుద్ధి కానీ చెప్పినప్పుడు, తల్లి చెప్పినప్పుడు తండ్రి ఏం చేయాలి? చెప్పనివ్వాలి. లేదా తండ్రి బోధిస్తున్నప్పుడు తల్లి ఏం చేయాలి? చెప్పనివ్వాలి. దానివల్ల బిడ్డలకు బాధ అనిపించినా అందులో అర్థం ఉంది కాబట్టి నేను కూడా మౌనంగా, ఎందుకంటే హెచ్చరించేవారు కూడా ఉండాలి బైబిల్లో. కొంచెం బాధ అనిపించవచ్చు కానీ అది మనకి మన ఆత్మీయ జీవితానికి సరి అయినది, మంచిది. బెల్ల చేదుగా ఉంది అనుకుంటే జ్వరం తగ్గదు. జ్వరం తగ్గాలి అంటే బెల్ల ఎలా ఉండాలి? తీయగా ఉండాలి కదా. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అయ్యగారు విడిచిపెట్టరేమో అనుకోకండి, పది నిమిషాల్లో నేను ముగించేస్తాను. చిన్న సందేశం నాకు అనుదినం అన్నా కూడా ఉపయోగపడింది. చదువుకుందామా? జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం.
నా జనులు యెహోవా దేశములో కిరీటమందలి రత్నము వలె ఉన్నారు.
నా జనులు యెహోవా దేశములో కిరీటమందలి రత్నము వలె ఉన్నారు గనుక కాపరి తన మందను రక్షించినట్లు వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించెను.
గనుక కాపరి తన మందను రక్షించినట్లు వారి వారి దేవుడైన ఆ దినమున వారిని రక్షించును.
చూడండి పిల్లారా, ఇక్కడ దేవుడు ఒక జనాన్ని గురించి మాట్లాడుతున్నాడు. జెకర్యా అనే మాటకు యెహోవా జ్ఞాపకము చేసుకొనును అనే అర్థం. బబులోను చెరసాల్లో ఉన్న ప్రజలకు జెకర్యా భక్తుని ద్వారా దర్శనమే ఇచ్చాడా, ప్రవచనమే చెప్పించాడా? చెప్పించాడు. ఈ తొమ్మిదో అధ్యాయానికి వచ్చేటప్పటికి పదహారో వచనములో తన జనులను దేవుడు రక్షించాడు అనే మాట మనం చూస్తాం. ఎందుకు రక్షించాడు అంటే, ఆయన రక్షించడానికి ఒక ఉద్దేశం, వారి పక్షమున ఒక కాపరి ఉన్నాడు. ఆ కాపరి తన ప్రజల కోసం అంగలారుస్తున్నాడు. ఆ అంగలార్పు, ఆ కన్నీరు సంఘం గుర్తించిందేమో, తమ బ్రతుకులు మార్చుకున్నాయట. దేవునికి స్తోత్రం చెప్పండి.
నిజంగా సంఘం చేయవలసిన పని ఏంటో తెలుసా? మా దైవజనులు దైవజనురాలు ఎందుకు ఈ మాటలు చెప్తున్నారు? ఈ మాటల్లో ఉన్న అర్థం ఏంటి? అసలు చెప్పడానికి మేము ఏ విషయంలో అవకాశం ఇచ్చాం? అసలు చేయడానికి మేము చేసిన పొరపాటు ఏంటి? దైవజనురాలు ఎందుకు వాటి విషయమై పదే పదే తన దాసుల ద్వారా కానీ అమ్మగారి ద్వారా కానీ ఎందుకు మాట్లాడుతున్నారంటే కేవలం ఒకటే, మీరు బాగున్నా బాగోపోయినా ఏమంటే లోకంలో ఉన్న మనుషులు మమ్మల్ని అడగకపోవచ్చు, కానీ ఖచ్చితంగా దేవుడు అడుగుతాడు. పిల్లలకి బుద్ధి చెప్పడం తల్లిదండ్రుల బాధ్యత ఎంతైతే ఉందో, సంఘానికి కూడా జ్ఞానోపదేశము చేస్తూ సంఘ క్షేమం కోరుకోవడం ఒక తల్లిగా అమ్మగారు కానీ తండ్రిగా ఆత్మీయంగా మేము కానీ కొన్ని మాటలు మీ రక్షణ కొరకే. అలా ఎవరైతే రక్షణ మాటలు విని తమ తాము సరిచేసుకుంటారో వారికి దేవుడు ఓ చక్కటి దీవెన, ఓ చక్కటి ఆ పదకూర్పును కోరినట్లుగా ఏమన్నాడు తెలుసా? నా జనులు యెహోవా దేశములో కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇలా చెప్తాను మీకు అర్థమైనట్లుగా. నా సంఘ బిడ్డలు దేవుని కిరీ దేవుని కిరీటములో రత్నాల్లా ఉన్నారు అంటాం. స్తోత్రం చెప్పండి. మన పరిపక్వ భాషలో చెప్తాను, మా పిల్లలు రత్నాలండి అంటాం. ఏ రత్నాలు? రత్నాలు అంటే ఉద్దేశం ఏంటి? మంచి నడక, మంచి నడవడి, చక్కగా పిల్ల అన్నం తింటా ఉంటే మరి తింటున్నారు కదా, ముచ్చటగా కనిపిస్తుంది, మరి రత్నాల్లా ఉన్నారు. చక్క కుదురుగా ఉంటే నిజంగా దేవుడు కృపేమో. ఈ రెండు మూడు తరాలుగా వచ్చి మన పిల్లలు, ఆ సిరి పిల్లలే కానీ, ఇంకెవరి పిల్లలమ్మా, మన లవ్లీ పిల్లలే కానీ, ఇంకో పిల్లలే కానీ అస్సలు ఏడుపు లేదు. ఏదో బొమ్మ ఆడుకున్నట్టుగా ఆడుకున్నా నా కాదన్నట్టుగా ఉన్నారు. నిజంగా వాళ్ళు చూడగానే నాకు ఎలా అనిపిస్తుంది, ముద్దు ముద్దుగా అనిపిస్తుంది. దాన్ని నేనేమంటాను, భలే రత్నాలు లాంటి పిల్లలండి, అస్సలు ఏడవరు. పూర్వ దినాలు అయితే ఏడిపించేసేవాళ్ళు ఒక్కొక్కరు, ఏంటో అంత టెక్నాలజీ అనుకుంటా అన్నట్లుగా పిల్లల యొక్క మంచి తత్వం, ఒక గుణం మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఒక బిరుదు, రత్నాలు అని అంటాం. కానీ దేవుడు అలా కాదు. మీ ప్రవర్తన సరి చేసుకొని దేవునికి మీరు కనుక చాలా దగ్గరగా బ్రతికితే, ఆయన తల మీద పెట్టుకున్న, రాజుగారి తల మీద పెట్టుకున్న కిరీటంలో రత్నాలు ఎంత విలువ ఉంటాయి? అలా రత్నాలకు విలువ ఉన్నాయంటారా? బంగారానికి విలువ, రత్నాలకు విలువ? అదేంటండి, బంగారం కోసం ఎందుకు ఏడుస్తారు? ఇక్కడి నుంచి రేపు పొద్దు నుంచి ఏం అడగాలి మీ ఆయన్ని?
అయితే
అంటే ఆలోచించండి, రత్నాలు శరగల మాట అన్నారు, తాలేరు ఇవ్వలేరు అంటే అది ఎంత విలువ అంటే బోడి బంగారం కోసం ఎదిగేడుతారండి. మరి మీరు అనుకోండి, నేను చెప్పండి నాతో ఒకసారి గుండె మీద చేసుకోండి, నేను దేవుని కిరీటములో ఒక రత్నాన్ని, ఒక విలువైన దానిని. అలా మారాలంటే ఒకటే, నా జనులుగా ఉండాలి. చెప్పండి, ఎలా ఉండాలి? మోషేతో కూడా దేవుడు అన్నాడు తెలుసా, ఇశ్రాయేలు తీసుకురా అలా. మీరు నిర్గమకాండం ఐదో అధ్యాయం చదువుకోండి. మొట్టమొదటిసారిగా ఆ యొక్క రాజైన ఫరో ముందు నిలబడినప్పుడు ఏంటబ్బాయి వచ్చు? అదేనండి దేవుడి దగ్గర నుంచి సమాచారం. ఏంటా సమాచారం? నా ప్రజలు ఇంకెన్ని రోజులు బాధ పెడతావు, నీ ప్రజలు ఏంటయ్యా? అవునండి, ఇశ్రాయేలీలు దేవుని ప్రజలే. దేవునికి మహిమ కలుగును గాక. మరి మనల్ని కూడా దేవుడు అలాగే అనాలిగా, నా ప్రజలు, నా ప్రజలు, నా ప్రజలు. ఎవరు రత్నాల్లో ఎవరు కిరీటంలో రత్నాల వలె ఉంటారు అంటే దేవుడు ఒకటే అన్నాడు, నా ప్రజలు. ఈరోజు మనం అందరం కూడా దేవుని ప్రజలుగా మార్చబడదుము గాక. అసలు యాక్చువల్గా నేను నోవాహు గురించి చెప్పాలనుకున్నా, దేవుని చిత్తమైతే అమ్మగారి గురించి చెప్పినప్పుడు మనం ఎందుకు అడ్డుపడాలి, కొంచెం అది పెద్ద మెసేజ్ కాబట్టి అరగంటకు పైగా ఉంటుంది కాబట్టి ఈ మెసేజ్ తీసుకున్నాను. ఈరోజు మన మాట సింపుల్గా నేను చదివితే ముగించేస్తాను. ఒక ఐదు అనుభవాలు ఉన్నాయి నా ప్రజలకు ఉండవలసిన అనుభవాలు. టకటక చదివేయండి. మొదటి దినవృత్తాంతముల గ్రంథం పదిహేడు ఇరవై ఒకటి.
నీ జనులైన ఇశ్రాయేలుల వంటి జనము
పదిహేడు ఇరవై ఒకటి. ఓకే. నీ జనులైన ఇశ్రాయేలీయుల వంటి జనము భూలోకమందు ఏది?
జనము భూలోకమందు ఏది? ఐగుప్తుల నుండి నీవు విమోచించిన
ఐగుప్తులో నుండి నీవు విమోచించిన నీ జనుల ఎదుట నిలువనీయక అన్నాడు.
నీ జనుల ఎదుట నిలవనీయక నీవు అనేక జనములను
ఇక్కడ మనకు కనబడుతున్న మొదటి జనం ఎవరో తెలుసా? విమోచన జనము. చెప్పండి, ఏ జనం అంటే?
విమోచన జనం.
విమోచనం అంటే ఫ్రీ గాయ్ అంటారు. ఫ్రీ గాయ్ అంటే ఇప్పుడు ఎవరైనా తాళ్ళతో కట్టేస్తాం అనుకోండి, పిల్లలు పాకేసి ముందుకెళ్ళిపోతారని నడరికి అప్పుడు తాళ్ళు చేసి కట్టేసేవాళ్ళు. ఆడు ఎంత దూరం వెళ్ళినా ఆ తాడు దాకా వెళ్తాడు, ఇక వెనక్కి అక్కడి నుంచి లాగలేడు కాబట్టి వెనక్కి వచ్చేస్తాడు. ఈరోజు మనం బందీలం కాదండి. బైబిల్ చెప్తుంది, గలతీ ఇందాక అమ్మగారు చెప్పారు, గలతీ ఐదు ఒకటిలో దేవుడు మనల్ని తన రక్తము చేత ప్రాణం చేత విమోచించాడు. ఒకప్పుడు సాతాను కింద బానిసలుగా బతికాం, పాపానికి బానిసలంగా, శాపానికి బానిసలంగా, అన్నిటికీ బానిసలం. కానీ అదేంటి విచిత్రం, ఈరోజు మనుషులకి బానిసలు బతకడానికి ఇష్టపడతారు మనుషులు. వాళ్ళు ఏదో చెప్తే దాన్ని ఆ మాట వినేసి వాళ్ళ కింద బానిసలు.
ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, దేవుడు మనల్ని బానిసగా బతకమంటలా. చెప్పండి, మనం అందరము కూడా ఒక కులానికి బానిసలం కాదు, మతానికి బానిసలం కాదు. మనం ఎవరమయ్యా అంటే స్వేచ్ఛానుసారులం కనుక విమోచన జనముగా. విమోచన అంటే ఏ కట్లు లేవు, కుల కట్లు లేవు. ఒక నెలటి కాలం ముందు ఒక డిబేట్ చూసా, క్రైస్తవ మతం క్రైస్తవ మతం అంటే ఒకటే అన్నాడు. క్రైస్తవ మతం కాదు, మతం అని అంటే మళ్ళీ కులకట్లు వస్తాయి. అసలు క్రైస్తత్వానికి మతమే లేదు. మరేంటి క్రైస్తవత్వం అనేది ఒక మార్గం అనేది. దేవునికి మహిమ కలుగును గాక. ఇలా చెప్పుకుంటే చాలా సమయం అయిపోద్ది. కాబట్టి మొదటిదిగా మనం అందరం ఎలా ఉండాలంట? విమోచించబడిన వాళ్ళు. మన మీద ఏ యజమానుడు ఉండకూడదు. చెప్పండి, ఎవరు ఉండకూడదు? అందుకని నా మీద కూడా ఎవరు ఉండకూడదు అని చెప్పి ఒక ఆలోచన చేశా. అదేంటంటే, పాస్టర్ల సంఘంలో నా ట్రెజరర్ పోస్ట్ రాజీనామా చేసేసాను. ఏం పోస్టు? ఎందుకంటే నా మీద ఇంకెవడు పెద్ద ఉండకూడదు. నా మీద ఉంటే ఎవరు ఉండాలి? యేసయ్య ఒక్కడే ఉండాలి. స్తోత్రం చెప్పండి. ఈ పదవులు వద్దు. ఆ ఎక్కడికి వెళ్ళిన ట్రెజరర్ గారు అంటున్నారు కానీ దైవ సేవకుడు అంటలా. నేను దేవుడికి సేవకుడిని, ఆ మాట ఎవరు చెప్పట్లేదు. ట్రెజరర్ గారు వచ్చారు, లేదంటే పలానా అసోసియేషన్కి ఈయన వచ్చాడు. ఏంటది నాకు అనిపించింది, చిచి నేను సేవకుని సేవకుడిగానే పిలువబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. బయట ఉంటే అందరూ పిలుస్తారు. ఈ విషయం గ్రహించి నేను కూడా నా కులకట్ల, నా యొక్క అధికార కట్లు, ఏ కట్లు అంటే అధికార కట్లు తెంచుకున్నా. మనం కూడా విమోచన జనముగా దేవుడు మనల్ని మార్చును గాక. రెండవది లేవీకాండం ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. లేవీకాండం ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
ఇరవై నాలుగు
ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగు.
నేను మీతో చెప్పిన మాట ఇదే, మీరు వారిని భూమి భూమిని స్వస్థత స్వస్థ స్వస్థతముగా పొందుదురు.
ఉమ్ ఉమ్
అది అనగా ప- పాలు తేనెలు ప్రవహించు ఆ దేశము మీ మీకు స్వస్థతముగా ఉండునట్లు
ఉమ్
స్వాస్థ్యముగా ఉండునట్లు దాన్ని మీకు ఇచ్చేదను.
స్వాస్థ్యముగా ఉండునట్లు
జనముల జనములలో నుండి మిమ్మును వేరుపరిచిన మీ దేవుడైన యెహోవాను నేనే.
ఉమ్ ఉమ్
కావున మీరు పవిత్ర జంతు జంతువులకును అపవిత్ర జంతువులకును పవిత్ర పక్షులకును అపవిత్ర పక్షులకును విభ-
పవిత్ర పక్షులు.
డైరెక్ట్ ఇరవై ఆరో వచనం చదివామా?
విభజన చేయవలెను.
మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను.
మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను.
మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను, యెహోవాను నేను పరిశుద్ధుడను, మీరు నా వారై ఉండునట్లు అన్యజనులలో నుండి మిమ్మల్ని వేరుపరిచితిని.
యెహోవాను నేను పరిశుద్ధుడను. మీరు నా వారై ఉండునట్లు అన్యజనులలో నుండి మిమ్మల్ని వేరుపరిచితిని.
ఇక్కడ మీరు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు దాకా చదువుకోండి. పాపం కష్టపడతారు కాబట్టి నేను చెప్తున్నాను ఏంటంటే, వేరైన జనం, ఇంకా బాగా చెప్పాలంటే మనం ప్రత్యేకమైన జనం. బాప్తీసం అనేది దేవుడు మనకి ఇచ్చాడు. ఈ లోకము నుండి మనం వేరు, మనం సపరేట్. అందుకని మనం తినే తిండి అందరితో కలిసి తినం. అందరితో కలిసి తినమంటే మీటింగ్లో కూర్చోరా అంటే కాదు కాదు. అన్ని భోజనాలకు మనం వెళ్ళాం, అన్ని కార్యక్రమాలు మనం పాలు పొందాం. ఎందుకంటే మనకంటూ ఒక స్థాయి ఇచ్చాడు దేవుడు. మనల్ని దేవుడు కిరీటమందలి రత్నాలుగా పెట్టాడు కాబట్టి రత్నం ఎంత విలువైందో నువ్వు అంత విలువైన వాడివి. ఇలా అంటున్నాను తప్పుగా అనుకోకండి.
ప్రతి భోజనాల చోట మనం ఉండకూడదు. ప్రతి గుంపులో ఏమంటే పేకాట ఆడుతుంటే మనం అక్కడ కనబడకూడదు. సారా దుకాణాల దగ్గర మనం ఎందుకని ఇలాగ అనుకోండి, నేను విలువైన వాడిని, నేను విలువైన వాడిని కాబట్టి ఎక్కడ ఉండకూడదు?
నేను విలువైన వాడిని.
సారా షాపుల దగ్గర నేను ఉండకూడదు, పేకాట దగ్గర నేను ఉండకూడదు, ఇంకా దెబ్బలాడేటప్పుడు నేను ఉండకూడదు. ఏ అమ్మా అమ్మా లేదులే అమ్మా నేను కొంచెం అంటే ఆలోచించండి. ఒక విశ్వాసికి ఒక స్థా ఒక స్థానం ఇచ్చాడు దేవుడు, ఒక నేను అంటాను ఒక అధికారం ఇచ్చాడు. ప్రతి చిన్న దాంట్లో నువ్వే కనబడితే చిచి దేవుడు నమ్ముకున్నా ఒకటి నమ్ముకోపోయినా ఒకటి అని అంటారు. కానీ మనం ఏమన్నా తెలుసు, అమ్మాయి ఈవిడ అందరి దాంట్లో ఉండదు, ఈవిడ ఉంది అంటే అక్కడ న్యాయం ఉంటుంది, ఈవిడ ఉంది అంటే ఆవిడ కరెక్ట్ అయిన చోటే ఉంటుంది. ఇలా చెప్పాలి మన అమ్మ ఆవిడ వచ్చిందా, ఆవిడ కరెక్ట్గా ఉంటేనే వస్తుంది, లేకపోతే రాదు. ఆవిడ ఆవిడ ప్రత్యేకత వేరు, ఆవిడ అన్నిట్లో ఉండదండి అని మన మన గురించి ఏం చెప్పాలి తెలుసా? ఈవిడ ఒక ప్రత్యేకత. మనం చెప్పండి ఎవరు అండి మనం? ప్రత్యేకమైన వారము.
ఆమేన్.
హండ్రెడ్ అమ్మా, కరెంట్ లేదా? సరే, మూడోది మూడోది మొదటి దినవృత్తాంతముల గ్రంథం పదహారు పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనం.
అమోనీయులు దావీదునకు తన యందు అసహ్యము పుట్టించితిమని తెలుసుకొనినప్పుడు హామానును అమోనీయులను అర అవునండి
ఆ పంతొమ్మిదేనా? మొదటి దినవృత్తాంతంలో పది పంతొమ్మిది ఆరు.
అర అరామన హారాయిమును నుండి సిరాయ మయ మయకాయ నుండి సోబా నుండి రథములను గుర్రపు రౌతులను రెండు వేల మనుగల వెండి ఇచ్చి బా బాడీకెక్కు కుదుర్చుకొనిరి.
దయ మయాక నుండి బాడిగే
ఏమంటారు? కనబడుతుంది, కనబడుతుంది.
సరే, అక్కడ పరిశుద్ధ జనము, ఒకవేళ ఏమైనా డిఫరెన్స్ వచ్చిన తేడా వచ్చి ఉంటుంది. పరిశుద్ధ మనం ఎవరండి చెప్పండి?
పరిశుద్ధ జనం.
పరిశుద్ధ జనం. దాన్ని చదువుకున్న దాంట్లో కూడా ఉంటుంది. లేవీకాండం ఇరవై ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగో వచనం కూడా అక్కడ కూడా ఉంటుంది. ప్రత్యేకమైన జనంతో పాటు నేను మిమ్మల్ని వేరుపరిచి పరిశుద్ధపరచ, నేను పరిశుద్ధుండు గనక మీరు కూడా ఎలా ఉండాలని చెప్పాడు ఆయన.
పరిశుద్ధులుగా
అక్కడ మూడోది మనం ఏం రాసుకోవచ్చు అంటే అదే రాసుకోండి, లేవీకాండం ఇరవై అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఆరో వచనం చదువుకోండి. మీరు నాకు పరిశుద్ధ జనముగా ఉండునట్లు అన్నాడు. అంటే మనం ఎలా ఉండాలంటే మూడోది, ఫస్ట్ ఏమో విమోచన జనము, రెండోది ఏమో ప్రత్యేకమైన జనము, మూడోది ఏమో పరిశుద్ధ జనము. నాలుగో చూడండి ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం ఆరో వచనం. ద్వితీయోపదేశకాండం ఏడు ఆరు
కనపడతలేదండి. కనబడుతున్నాను, కనబడుతుంది.
నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, ప్రతిష్ఠిత
ముగించేస్తున్నాను. ఉమ్ ఏ జనం అంటే మనం
ప్రతిష్టాత్మక జనం.
జనము.
పోసేమో అందరి మీద అభిషేకపు తైలము పొయ్యబడిన ప్రతి వ్యక్తి ఎవరో తెలుసా? ప్రతిష్ఠుడు. ఇప్పుడు నేను ఉన్నాను నేనున్నాను అన్ని చోట్ల ఉండను, అన్ని అన్నింటిలో ఉండను. కారణం ఏంటంటే నాకు దేవుడు ఒక అంగీ ఇచ్చాడు, ఒక ప్రతిష్టత ఇచ్చాడు, ఒక ప్రతిష్ఠిత వస్త్రం ఇచ్చాడు. ఇక నేను సేవకుడిగా పిలువబడతాను కాబట్టి, నా తల మీద అభిషేకం ఉంది కాబట్టి నేను ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు, ఏ కార్యక్రమాలు పడితే అక్కడ ఉండకూడదు. కనుక ఇతడు చూడగానే ఏమండి ఈయన పాస్టర్ గారండి అంటారు.
పాస్టర్ గారు అంటే అర్థం ఏంటి? ప్రతిష్టత. చెప్పండి, ఏంటో చెప్పండి.
ప్రతిష్టత.
చివరి మాట రెండో దినవృత్తాంతముల గ్రంథం ముప్పై ఒకటి పది.
యెహోవా మందిరములోనికి జనులు కానుకలను తెచ్చుట మొదలుపెట్టినప్పటి నుండి మేము సమృద్ధిగా భోజనము చేసినను చాలా మిగులుచున్నది.
మీరు దాని పై వచ్చిన కింద వచ్చిన చదువుకుంటే, యెహోవా మందిరాన్ని కట్టించాలనుకున్నప్పుడు అక్కడ ఉన్న జనులతో అన్నారు, అమ్మాయి డబ్బులు చాలతలేదు, మీరు ఎవరైనా సరే కానుకలు తీసుకొస్తే బాగుంటుంది అని అంటే దైవజనులు చెప్పారో లేదోనండి, వీళ్ళు ఏం చేశారో తెలుసా? అయ్యా మా వంతు మా వంతు మా వంతు అంటే ఇక్కడ భక్తులు ఏమన్నా తెలుసా? మీరు కానుకలు తెచ్చిన మొదలు అంటే దైవజనుడు మాటను దేవుని మాటగా తీసుకొని ఆజ్ఞకు విధేయులైన జనముగా ఉన్న మీరు చెప్పింది చెప్పినట్టు చేస్తే ఏమన్నారు తెలుసా? మీరు తెచ్చిన కాడి నుంచి మేము పస్తులేం, మీరు తెచ్చిన కాడి నుంచి మాకు ఆకలి బాధ లేదు. అంటే మీరు ఎవరికి మాటకు లోబడ్డారంటే దేవుని ఆజ్ఞకు, దైవ సేవకుడు మాటకు శిరస్సు వంచి అయ్యగారు చెప్పారు మేము పాటించాలని. దేవుని వాక్యమును దైవజన మాటను గౌరవించి విధేయత చూపించే జనము. ఈ జనాన్ని ఎన్నైనా ఇప్పుడు మొత్తం ఒకటి విమోచన, రెండు పరిశుద్ధత, మూడు ప్రతిష్టత, నాలుగు ప్రత్యేక, అంటే అటు ఇటు కావచ్చు కొంచెం, ఐదు ఆజ్ఞకు విధేయులైన జనం. ఇలా దేవుడు జనముగా మనం పిలువబడితే నో డౌట్ ఆయన తల మీద యెహోవా దేశములో జనులు ఆయన తల మీద ఉన్న బంగారపు కిరీటములో ఉన్న రత్నాలుగా ఉంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండు చేతులు ఊపి దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
దేవుడు మనందరినీ రత్నాలుగా దీవించును గాక.
ఆమేన్.
అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. నమ్మి విశ్వసిస్తే నేను కూడా దేవునికి ఒక రత్నంలా కనబడాలి. అలా రత్నంలా కనబడాలంటే నేను ఐదో మాట తీసుకుంటా. దైవజనులు దైవజనురాలు చెప్పే ప్రతి మాటకు విధేయత చూపించి, ఎందుకు చెప్పారు మన మంచికి విందాం, లోబడదాం, తల వంచి ప్రార్థన చేసుకుందాం.